మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. బీసీ కులగణన బట్టి రిజర్వేషన్ కేటాయింపులు ఉండాలంటూ ఆందోళన చేశారు. రాష్ట్రంలో 52% బీసీలు ఉన్నారని, దాని ప్రకారం రిజర్వేషన్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఉద్యమించే విధంగా కలెక్టరేట్లన్నీ ముట్టడించే విధంగా సంబంధించి బీసీలు రాష్ట్రంలో 52% ఉన్నారు. వాళ్ళకు తగిన రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా ఈరోజు ప్రతి కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బీసీలకు సంబంధించి ఎంతమంది రాష్ట్రంలో ఉన్నారు, ఏమిది మీ డిమాండ్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు కుల జనాభా 52% ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి కూడా 16 అసెంబ్లీ స్థానాలు, 16 సార్లు శాసనసభ ఎన్నికలు జరిగినాయి. కానీ వీళ్ళ కుల దానమాస ప్రకారం చట్టసభల్లో వీళ్ళకి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించలేదు. రాజకీయ ప్రాతినిధ్యమే కాకుండా గ్రామాల్లో సామాజిక గౌరవం కూడా లేనటువంటి కులాలు ఈ బీసీ కులాలు. చాకల వాళ్ళు గుడ్లు ఉతుక్కుంటూ బట్టలు ఉతుకుతూ, మంగళ వాళ్ళు గడ్డం చేసుకుంటూ, కుమ్మరి వాళ్ళు కుండలు చేసుకుని మానవ సమాజానికి చేతివృత్తుల మీద ఆధారపడి సమాజాన్ని సహాయం చేసినటువంటి వాళ్ళు బీసీ శ్రామిక కులాలు, బీసీలు. కానీ శ్రామిక కులాలు, కష్టమెరిగినటువంటి కులాలు చట్టసభల్లో లేకపోవడం వలన వాళ్ళు విద్య, ఉద్యోగ, సామాజిక, రాజకీయ అన్ని రంగాల్లో కూడా ఇప్పటికీ కూడా వాళ్ళు నష్టపోతూనే ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ప్రధానంగా ఈ రాష్ట్రంలో 100కి 52% మంది ఉన్నటువంటి బీసీలు, ఈ రాష్ట్రాన్ని పాలించాల్సినటువంటి బీసీలు మరి ఇన్ని 16 సార్లు ఎన్నికలు జరిగితే ఒక్కరు కూడా ముఖ్యమంత్రి కానటువంటి పరిస్థితి ఉంది. మరి కేబినెట్ మంత్రులు కూడా ప్రధానంగా బీసీలకి ప్రముఖ స్థానం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గత ప్రభుత్వం బీసీ కులగణన చేసి మరి ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచింది 52%. అది అమలు చేయాలని మరి అధికారంగా ప్రకటించాలని చెప్పేసి కూడా బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా మరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటానికి ఒక గిరిజన సంఘ నాయకుడిగా మరి నేను కూడా బీసీలు చేసిన న్యాయమైన పోరాటానికి మరి సంఘీభావం తెలియజేస్తూ మరి సంపూర్ణ మద్దతు రాష్ట్రం జరిగిన ధర్నాలకి, ప్రకాశం జిల్లాలో ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ముందు బీసీ మరి సమన్వయం కట్ చేసే ధర్నానికి మరి ఒక పేరం సత్యం అయినటువంటి నేను గిరిజనుడిగా, ఒక ఎరుకల గిరిజనుడిగా మరి ఈ న్యాయమైన పోరాటానికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి, ఇప్పుడు బీసీలకి ఆల్రెడీ కుల గణన జరిగింది, ఆ పర్సంటేజ్ ప్రకారమే మాకు రిజర్వేషన్ కావాలనేదే మీ అభిప్రాయం?
ఈ యొక్క భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం భారత రాజ్యాంగం అనుసరించి చట్టబద్ధంగా ప్రజాస్వామ్య పద్ధతిని అవలంబిస్తున్నాం. అంటే సమాన వాటా ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు అనేటువంటి అంశం. కానీ వాస్తవంగా ఈ యొక్క అంశము ఎక్కడ పరిగణలో జరగట్లేదు. కారణం ఏంటంటే ఈ యొక్క బీసీలకు సంబంధించినటువంటి సీట్లు కానీ, కుర్చీలు కానీ, అవకాశాలు కానీ కబ్జాకు గురైనవి. వాటిని వదిలిపెట్టమని న్యాయమైనటువంటి డిమాండ్. జరిగిన నష్టాన్ని లోటు పూడ్చలేంది. కానీ ఇక్కడి నుంచి అయినా సరే ముందు ముందు బీసీ కులగణన ఏదైతే ఏ కులానికి ఎంతమంది జనం ఉన్నారో అంత వాటా నిష్పత్తుల ప్రకారంగా అవకాశాలు కల్పించాల్సినటువంటి ఆవశ్యకత ఉందన్నటువంటి ఒక ధర్మసూత్రాన్ని బేరీజు వేసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ బీసీ సమన్వయ కమిటీ ఫామ్ అయ్యి ఆ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాధర్నాలు జయప్రదం అవుతున్నాయి. భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విధానాన్ని ఖచ్చితంగా గ్రహించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈ యొక్క ఏపీ బీసీ సమన్వయ కమిటీ పోరాటం చేస్తుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఈ యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్ను పరిష్కరించాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
మీరు చెప్పండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంటే తెలంగాణలో బీసీలకి న్యాయం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో న్యాయం చేయట్లేదు అనేదే మీ అభిప్రాయం?
ఆల్రెడీ తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, కానీ వాళ్ళు 42% అంటున్నారు, అది కూడా తప్పు. అయితే గుడ్లో మెల్లాలి అసలు ఎంతో కొంత ఒక పర్సెంటేజ్ అయితే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తేల్చింది. కానీ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో బీసీ కులగణన జరిగి 52%గా అన్ని కులాలు కూడా ఉన్నాయని, అది బయటికి ఎందుకు బహిరంగపరచట్లేదని ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తూ ఉన్నాం. ముఖ్యంగా 25 లక్షల యాదవులు కానీ, 5 లక్షల కురుబులు కానీ, 12 లక్షల వడ్డెర కమ్యూనిటీ కానీ, గౌడాస్ కానీ, అన్ని సామాజిక వర్గాలు కూడా సుమారు 15 లక్షలు 20 లక్షలు ఇంత జనాభా కలిగి కూడా రాజ్యాధికారం పొందలేకపోతున్నారు. ముఖ్యంగా చట్టసభల్లోకి ఒక్కరు కూడా వెళ్ళలేని ఎన్నో కులాలు ఈరోజు ఉన్నాయి. మేము న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన కోరిక కోరుతా ఉన్నాం. అదేంటంటే ఈ సమాజంలో బీసీలు ఎంతమంది ఉన్నారో తేల్చండి, వాళ్ళ కులాల ప్రకారం వాళ్ళ దామాషా ప్రకారం మా జనాభా ఎంతో మాకు అంత వాటా ఇవ్వమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో బీసీ సమన్వయ కమిటీ ప్రకాశం జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి 199వ జయంతి సందర్భంగా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా బీసీ కులగణన మీరు మేము చెప్పింది తప్పు అయితే ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ జరపండి, జరిపి మా జనాభాను తేల్చండి. మాకు ఈ సమాజంలో మేము నష్టపోయిన దానికి ఇప్పటి నుంచి కూడా మాకు రావాల్సిన వాటాను కూడా ఈ ప్రభుత్వాలు ఇవ్వాలని కూడా బీసీ సమన్వయ కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో బీసీ కులగణన అనేది జరగటం జరిగిందని, దానిలో భాగంగానే 52% బీసీలు ఉండటం జరిగింది. దాని ప్రకారం దామాషా ప్రకారం రిజర్వేషన్లు గతంలో రాకపోబట్టే ఈ కులాలన్నీ వెనుకబాటుకు గురైనాయని ప్రస్తుతమైన నిర్ణయం తీసుకొని ప్రస్తుత ప్రభుత్వం కులగణన ప్రకారం వాళ్ళకి చెందవలసిన రిజర్వేషన్లు కానీ సీట్లు కానీ పొందాలి అనే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర నిరసన కార్యక్రమం అనేది బీసీలు చేపట్టడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, Prime9 News, Prakasam జిల్లా.